జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని ఈ రోజు municipal commissioner T Mohan Friday సందర్భంగా ఐదవ వార్డు ఆరపేటలో మురికి కాల్వలపై టొమోపాస్ స్ప్రే బ్లీచింగ్ చేయించడం అయినది. వర్షపు నీరు ఆగి ఉన్న చోట ఆయిల్ బాయిల్స్ వేయడం జరుగుతుంది. ఇండ్లలో కూలర్స్ లో నీరు ఉండడంతో నీరు తీసివేయడం జరిగింది. కమిషనర్ మాట్లాడుతూ ఇండ్లలో రెండు మూడు రోజులకు ఒకసారి నింపి ఉన్న నీటిని తొలగించాలని, కూలర్స్ లో కానీ కుండీలలో కానీ కొబ్బరి చిప్పలలో టైర్లలో నీరు ఉన్నచో తొలగించాలని తెలిపారు. ఎక్కడైనా వర్షం ఆగి ఉన్నచో ఆయిల్ బాయిల్స్ వేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో councillor Lanka Gangadhar, incharge sanitary inspector Gurram Ratnakar, environment engineer Vishnu Mujeeb, Somedi Shiva, Nizam ప్రజలు, పారిశుద్ధ్య సిబ్బంది పాల్గొన్నారు.
వ్యాధి దోమలు అయితే ఇంట్లోనే ఉంటాయి. ఇంట్లోనే ఏదైనా స్టాక్ నీళ్ళల్లో, మంచి నీళ్ళల్లో పెరుగుతాయి. కొబ్బరి చిప్పలు, కొబ్బరి మన కొబ్బరి బోండలు అవి ఇట్లా పెరుగుతాయి.
కొట్టు ఇట్రా దగ్గర.
ఇప్పుడే మాకు చెప్పారు కదా, మా దృష్టికి ఇప్పుడే తీసుకొచ్చారు కదా.
కింది. తీసినా కదా.
మీరు ఫోన్ అట్లా మాట్లాడిపియద్దు, మీరు చెప్పినట్టు అవుతుంది. మీకు తెలియలేదు మనది వట్టినే ఇడతపడతారు మీరు.
అయ్యో చెప్పపాయ్
ఆ.
వద్దు ఫోన్ చింటూ నువ్వు చింటూ అన్నను నిన్ను నిన్నే
ఫోన్.
ఫోన్ మాట్లాడుతూ అట్లా.
అర్థం.